మన దేశంలో సినీ తారలను దేవుళ్ళుగా కొలుస్తుంటారు కొందరు అభిమానులు. అభిమానం తారాస్థాయికి చేరిపోయి ఏకంగా వారికి ఆలయాలు కట్టిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఇలాగే ఖుష్బు, నమిత, నిధి అగర్వాల్, మమతా కులకర్ణి, రజనీకాంత్ తదితరులు అభిమానులు గుడులు కట్టారు. అందాల నటి సమంతకు కూడా ఓ అభిమాని ఆలయం కట్టి పూజిస్తున్నాడు. అదెక్కడో కాదు, ఆంధ్రప్రదేశ్లోని బాపట్ల జిల్లా ఆలపాడు గ్రామంలో. మూడేళ్ల క్రితం సమంతకు గుడి కట్టిన సందీప్ అనే యువకుడు ఆమె పుట్టినరోజు నాడు అనాథలకు, స్థానిక పిల్లలకు అన్నదానం చేయడంతో పాటు కేక్ కటింగ్ నిర్వహిస్తూ తన అభిమానాన్ని చాటుకున్నాడు. ఆలపాడుకు చెందిన కార్ డ్రైవర్ సందీప్ సమంతకు వీరాభిమాని. రెండు వేల పదిలో వచ్చిన ఏం మాయ చేశావో సినిమా నుంచి ఆమెకు అభిమానులుగా మారిపోయాడట. ప్రత్యూష ఫౌండేషన్స్ ద్వారా చిన్నారులకు గుండె ఆపరేషన్లు చేయించడంలో సమంత చూపిన చొరవ, ఇతర సేవా కార్యక్రమాలు నచ్చడంతో ఆమె కోసం ఏదైనా చేయాలనుకున్నాడట. ఈ క్రమంలోనే తన ఇంటి ఆవరణలోనే రెండు వేల ఇరవై మూడులో సమంత పుట్టినరోజు నాడు విగ్రహాన్ని ఆవిష్కరించాడు. సమంతని హీరోయిన్గా కంటే దేవతగా ఆరాధించడంతోనే తనకు ఆనందం ఉంటుందని అంటున్నాడు. సమంత మంచితనానికి, సామాజిక సేవకు తాను ఫిదా అయ్యానని, అందుకే ఆమెకు గుడికట్టి పూజిస్తున్నానని సందీప్ చెబుతున్నాడు. మూడేళ్ల క్రితం తన ఇంటి ఆవరణలోనే సమంత విగ్రహాన్ని ప్రతిష్ఠించానని, ఏటా ఆమె పుట్టినరోజుకి పిల్లలతో కలిసి కేక్ కటింగ్ చేయడంతో పాటు అన్నదానం కూడా చేస్తున్నట్లు చెబుతున్నాడు. ఈ సమంత గుడి అప్పట్లోనే తెగ వైరల్ అయింది. ఏటా ఏప్రిల్ ఇరవై ఎనిమిదిన సమంత పుట్టినరోజు నాడు సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతూ ఉంటుంది. సమంత అభిమానులు తరచూ ఈ ఆలయాన్ని సందర్శిస్తూ సందీప్ చేస్తున్న సేవని ప్రోత్సహిస్తుంటారు.